Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director, I mathematics faculty. So చాలామంది విద్యార్థులు సార్ తెలంగాణలో DSC exams already complete అయ్యే సమయం వచ్చింది. సో మరి 1 or 2 డేస్లో కంప్లీట్ అయిపోతున్నాయి. మరి కంప్లీట్ అయిపో సార్ కటప్ ఏ రేంజ్ ఉండొచ్చు సార్ అనే విషయం పైన, నెక్స్ట్ వన్ వచ్చేసి సార్ ఒకవేళ మేము ఇక్కడ చేసిన తప్పులని మరొకసారి చేయం సార్, మళ్ళీ DSC ఎప్పుడు ఉండే అవకాశం ఉంది సార్ అనే అవకాశాల గురించి క్లియర్గా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది మిత్రమా. సో రైట్, మీరు లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి వాయిస్ వినపడుతుందా, ఒక్కసారి నాకు వాయిస్ వినపడుతుందా అని మెసేజ్ చేయండి. రైట్, మీ యొక్క విషయాలన్నీ క్లారిటీగా నేను చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. సో మీరు ఏ అయితే అనుకుంటున్నారో ఆ విషయాలన్నీ కూడా క్లారిటీగా మీ ముందుకు నేను లైవ్లో డిస్కషన్ చేస్తాను. సో కటప్ మార్క్స్ ఏ విధంగా ఉండొచ్చు సో అనే విషయాల గురించి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైట్ మిత్రమా, రైట్, ఇక్కడ వాయిస్ క్లారిటీగా ఉందా? వాయిస్ క్లారిటీగా ఉందా? వాయిస్ క్లారిటీగా ఉందా మిత్రమా? వాయిస్ క్లారిటీగా ఉందా? Nagaraju, okay, voice clear, okay right మిత్రమా. సో రైట్, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మరి DSC పరీక్షలు ముగించనున్నాయి. సో రేపటి ఎల్లుండితోని ముగించనున్నాయి. సో రైట్ మిత్రమా, రైట్, అయితే ఇక్కడ మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఎగ్జామ్స్ ముగించనున్న సమయంలో మరి DSC పరీక్షలు కటప్ ఏ రేంజ్లో ఉండొచ్చు, అంటే ఎంత మార్క్స్తో కటప్ అవుతుంది అనే విషయం గురించి, నెక్స్ట్ అదే విధంగా మరి ఏ విధంగా ఉండవచ్చు అనే విషయము, నెక్స్ట్ మరొక DSC అంటే ఏ విద్యార్థులైతే ఈ యొక్క DSCలో తప్పుదారిగా చేశారో ఆ విషయాల గురించి క్లియర్గా నేను చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. సో రైట్ మరి మిత్రమా, 100% మీకు నేను క్లారిటీ ఇవ్వడానికి మీ ముందుకు వచ్చాను. సో రైట్ మిత్రమా, సో లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఓకే, రాజు కూడా ఫోన్ మెసేజ్ చేశాడు. రైట్, ఇక్కడ DSC మరొక DSC ఎప్పుడు ఉండొచ్చు అనే విషయం గురించి కూడా చూస్తున్నాను. సో DSC అనేది తెలంగాణ DSC మనకు తెలంగాణ DSC so 2024లో రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకోవచ్చు. ఒకటి ఎస్ఏ కావచ్చు, ఒకటి ఎస్జిటి కావచ్చు. ఎస్జిటి. సో మరి ఎస్జిటి వారికి మరియు ఎస్ఏ వారికి ఏ విధంగా ఉంటుంది కటప్ మార్క్స్? సో ఎస్జిటి వారు ఏ విధంగా మరియు ఎస్జిటి వారికి ఎస్ఏ వారికి కటప్ ఏ విధంగా ఉండొచ్చు మాస్టర్ అని అంటే ఖచ్చితంగా మీకు 100% ఆల్ డిస్ట్రిక్ట్, ఏ డిస్ట్రిక్ట్ అయినా సరే, అంటే తెలంగాణ రాష్ట్రం కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలలో ఏ జిల్లాకైనా కూడా మరి ఎస్జిటి పరంగా చూసినట్టయితే కట్ ఆఫ్ మార్క్స్ చూసినట్టయితే ఖచ్చితంగా మనకు ఎస్జిటి పరంగా చూసినట్టయితే కట్ ఆఫ్ మార్క్స్ వచ్చేసి సో 60 అంటే 65 to 75 అంటే ఓపెన్ కటప్ ఉండే అవకాశం ఉంది. ఓపెన్ కటప్ ఉండే ఓసీ వారి కటప్ 100% మనకు. నల్గొండ ఎస్ఏ సోషల్ చెప్తాను మిత్రమా, ఖచ్చితంగా ఇవాళ జరిగిన ఎస్ఏ మ్యాథ్స్ ఎనాలసిస్ చేసే ప్రయత్నం చేయండి. సో కొంచెం షాక్లో నుండి తేలుకోలేకపోతున్నాము. సో రైట్ మిత్రమా, ఖచ్చితంగా చేస్తాను. సో ఖచ్చితంగా చేస్తాను మిత్రమా, 100% చేయడానికి రెడీగా ఉన్నాను. కామారెడ్డి ఎస్జిటి, సో ఆల్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏ జిల్లాలో ఉన్న 33 జిల్లాలలో అంటే 33 జిల్లాలలో ఉన్న ప్రతి జిల్లాలో కూడా సరే ఎస్జిటి పరంగానైతే ఓపెన్ కటప్ 65 నుండి 70 మార్క్స్, అంటే TET ప్లస్ DSC కలిపి, TET ప్లస్ DSC కలిపి మరి 100% ఇక్కడ సో 65 నుంచి 70 మార్కులు ఓపెన్ కటప్ ఉండే అవకాశం ఉంది మిత్రమా. సో ఎస్జిటి నల్గొండ ఉమెన్స్ కి ఎంత ఉండొచ్చు సార్? సో సరితా మేడం అడిగింది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే సో ఖచ్చితంగా ఎస్జిటి వారికి, సో ఎస్జిటి వారికి 65 నుంచి 70 మార్క్స్ ఓపెన్ కటప్ ఉండే అవకాశం ఉంది. సో నల్గొండ డిస్ట్రిక్ట్ అయితే మాక్సిమం మనకు ఎక్కువగా నల్గొండ డిస్ట్రిక్ట్ వారికి 70 నుంచి 75 మార్కులు, అంటే TET ప్లస్ DSC కలిపి 2 మార్క్స్ కలిపి కూడా మరి 70 నుంచి 75. సో ఏ డిస్ట్రిక్ట్ అయినా సరే 65 నుంచి 75 మార్కులు వస్తే ఖచ్చితంగా ఓపెన్ కటప్ మనకు 75 మార్కులు, అంటే 65 నుంచి 70 మార్కులు. ఎందుకు మాస్టర్ అంటే ఇక్కడ పేపర్, ప్రతి పేపర్ కూడా ఎస్జిటి పేపరు చాలా ఈజీగా ఉండడం జరుగుతుంది మిత్రమా. చాలా ఈజీగా వచ్చాయి, ప్రతి పేపర్ కూడా చాలా ఈజీగా రావడం జరిగింది మిత్రమా. సో గుర్తుంచుకోండి. మళ్ళీ DSC ఎప్పుడు ఉంటుంది సార్? సో వెయిట్ చేయండి మిత్రమా, ఖచ్చితంగా చెప్తాను. నవ్య సందీప్ ఇక్కడ Nalgonda SGT SC category phones cutoff ఎంత?
సో ఖచ్చితంగా సో ఎస్జిటి వారికి నల్గొండ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఏ డిస్టిక్ అయినా సరే, సో హైదరాబాద్లోనైనా నల్గొండ డిస్టిక్ అయినా, సో మళ్ళీ 100% సో ఎస్జిటి వారికి స్కూల్ అసిస్టెంట్ మరి ఎస్జిటి ఆల్ డిస్ట్రిక్ట్స్ అంటే తెలంగాణలో ఉన్న 33 జిల్లాలలో సో 35 65 నుండి 75 మార్కులు కటపు ఉండే అవకాశం ఉంది మిత్రమా. సో ఖచ్చితంగా, ఎందుకంటే పేపర్ చాలా ఈజీగా ఉంది. సో ఇది అంచనా ప్రకారంగా మనం విద్యార్థులు చెప్పిన ఎనాలిసిస్ ప్రకారంగా నేను చేసిన విషయాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రమా. సో ఖచ్చితంగా సో మరి సో ఖచ్చితంగా చేస్తాను మిత్రమా 100%. సో ఎస్జిటి వారికి ఖచ్చితంగా 65 నుంచి 75 ఓపెన్ కటప్ ఉంటుంది. సో ఖచ్చితంగా మీ కేటగిరీ ప్రకారంగా మీరు గమనించుకున్నట్లయితే సో మీరు ఈ విధంగా ఉంటుంది మిత్రమా. సో మరి ఒక విషయం ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ గురించి గమనించినట్లయితే సో స్కూల్ అసిస్టెంట్ లో మనం గమనించుకున్నట్లయితే మ్యాథమెటిక్స్ నుంచి సో ఎస్ఏ మ్యాథ్స్ కావచ్చు, ఎస్ఏ బయాలజికల్ సైన్స్ కావచ్చు, Maheshwari Mahi SA maths BCB cut off marks ఎంత ఉండొచ్చు సార్ ఉమెన్ కి? సో ఖచ్చితంగా నానా మిత్రమా ఇప్పుడు నేను చెప్తున్నాను, సంగారెడ్డి కావచ్చు, all district SA social Nalgonda district. So ఖచ్చితంగా మీకు నేను చెప్తున్నాను మిత్రమా 100% సో మీరు గుర్తుంచుకోండి, SA maths all subjects కూడా 60 to 70 marks ఉండే కటప్ ఉంది మిత్రమా. ఇది గుర్తుపెట్టుకోండి, 60 to 70 marks open cutoff ఉండే అవకాశం ఉంది. సో ఓపెన్ కటప్ వచ్చేసి మనకు 60 to 70 marks open cutoff అయ్యే అవకాశం ఉంది మిత్రమా. సో రైట్, ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఉంది. So Jayashankar Bhupalpally district SGT cutoff. So Jayashankar Bhupalpally SGT cutoff చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది. సో ఎస్జిటి అయినా స్కూల్ అసిస్టెంట్ అయినా కూడా చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది మిత్రమా. సో ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. సో ఎస్జిటి చాలా తక్కువగా ఉంటుంది. సో స్కూల్ అసిస్టెంట్ అయితే ఆల్ డిస్ట్రిక్ట్ స్కూల్ అసిస్టెంట్ లో 60 నుంచి 70 మార్కులు ఓపెన్ కటప్ ఉంటుంది. SA maths, SA social, SA Telugu, SA English, SS biological science all subjects కూడా మనకు 60 నుంచి 70 మార్కులు ఉండే అవకాశం ఉంది మిత్రమా. ఎందుకంటే పేపర్ చాలా ఈజీగా వచ్చింది. సో ఆల్ సబ్జెక్ట్స్ కూడా మనకు మిత్రులు చెప్పిన ప్రకారంగా మన ఇన్స్టిట్యూట్ లో రాసిన మిత్రుల రకంగా SGT SC. So right energy Nagar. So ఎంత ఉండొచ్చు సార్? 100% ఎస్జిటి చెప్పానుగా మిత్రమా. సో 65 నుండి 75 మార్కులు ఉండే కటపు ఉంటుంది మిత్రమా. సో గుర్తుపెట్టుకోండి.
సో రైట్ శ్రీనివాసు, నువ్వు చేసిన మెసేజ్కి మరి క్వశ్చన్స్ అన్నీ కూడా నీకు తెలియదు కదా సార్, మరి నువ్వు ఎలా కటప్ గురించి చెప్తున్నావు మిత్రమా అంటున్నారు. నీలాంటి విద్యార్థులు మా ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకున్న వారు ఆల్రెడీ టెట్లో 140, 137, 142 marks, so 138, 136, 135 తీసుకున్న విద్యార్థులని అందరినీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరినీ కూడా నేను ఒకసారి అందరినీ కనుక్కొని ఈ అనాలసిస్ ప్రకారంగా నా అంచనా ప్రకారంగా చెప్తున్నా మిత్రమా. ఓ శ్రీనివాసు, సో కొంతమంది ఉంటారు, సో నీలాంటి వాళ్ళు కూడా మెసేజ్ చేయడానికి. ఖమ్మం ఎస్జిటి బీసీబీ సో ఎలా ఉంటుంది ఉమెన్ చెప్పండి సార్. సో 100% నేను చెప్తున్నా, ఓపెన్ కటప్ గురించి చెప్పిందంటే ఆ ఇంచుమించుగా 1-2 మార్క్స్ డిఫరెన్స్ ఉంటుంది మిత్రమా. 1-2 మార్క్స్ అటు ఇటు ఉండడం జరుగుతుంది మిత్రమా, గుర్తుంచుకోండి. 1-2 మార్క్స్ మనకు డిఫరెంట్ గా ఉండే అవకాశం ఉంటుంది గుర్తుమా. So Ganesh, without TET marks SA sir, without TET marks గమనించుకున్నట్లయితే 60 marks ఉండడం జరుగుతుంది మిత్రమా. So without TET only DSC పరంగా, సో వితౌట్ TET పరంగా గమనించుకున్నట్లయితే 60 మార్క్స్ ఓపెన్ కటప్ ఉండే అవకాశం ఉంటుంది. అంటే TET ప్లస్ DSC కలిపి కదా మనకు ఇచ్చేది. సో గమనించుకోండి, ఓన్లీ DSCలో 60 మార్కులు ఉండే అవకాశం ఉంటుంది, గుర్తుంచుకోండి. అంటే 60 ప్లస్ టెట్లో మనకు వచ్చిన మార్క్స్ కలిపితే వచ్చేది కటప్ మార్క్స్ అవుతుంది మిత్రమా, ఇది గుర్తుంచుకోండి. సో ఎస్ఏ సోషల్ వేగం రైట్, ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే సార్ ఖమ్మం ఎస్జిటిసి ఎస్జిటి ఎస్టీ వారికి ఎంత ఉండొచ్చు సార్? సో ఎస్జిటి వారికి ఎస్టీ వారికి దీనికంటే ఒక 5 మార్కులు తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది మిత్రమా. సో రిజర్వేషన్ పరంగా ఒక 5 మార్కులు ఇంచుమించు అటు ఇటు ఉండే అవకాశం ఉంటుంది మిత్రమా. సో ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని కూడా టుడే మ్యాథ్స్ పేపర్ రివ్యూ చేయండి sir. So today maths paper రేపు రివ్యూ చేస్తాను మిత్రమా. సో 100% రేపు రివ్యూ చేయడం జరుగుతుంది. సో రేపు మనకు అందుబాటులోకి వస్తుంది. సో ఖచ్చితంగా ఈ రోజు జరిగిన మ్యాథ్స్ క్వశ్చన్స్ లో ఎలాంటివి వచ్చాయి స్కూల్ అసిస్టెంట్ లో, ఆల్రెడీ మీకు ఇంత ముందుకు స్కూల్ అసిస్టెంట్ వీడియో పెట్టడం జరిగింది. సో అదే విధంగా ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ ఈ రోజు జరిగిన పేపర్ని కూడా రేపు నేను అనాలసిస్ చేస్తాను, ఖచ్చితంగా చెప్తున్నాను. So today maths paper review so 100% చేస్తాను మిత్రమా. సో 100% చేయడం జరుగుతుంది Ganesh. SA 100% SA Telugu cut off marks sir. So SA Telugu cut off marks వచ్చేసి ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోండి మిత్రమా. SA Telugu all subject maximum 1 or 2 marks ఇంచుమించుగా ఉండొచ్చు. 60 నుండి 70 మార్కులు కటప్ ఉండే అవకాశం ఉంది మిత్రమా. సో 100% 60 నుండి 70 మార్కులు అనే అవకాశం ఉంది మిత్రమా. So right, సో రైట్, టెన్షన్ గా ఉంది సార్. సార్ టెన్షన్ గా ఎలాంటి టెన్షన్ పడకండి మిత్రమా. సో నేను చెప్పేది ఒకటే, సో స్టూడెంట్స్ అందరూ కూడా మనకు చెప్పిన ఎనాలిసిస్ ప్రకారంగా నేను చెప్పడం జరుగుతుంది మిత్రమా. సో మీరు ఎలాంటి ఇబ్బంది పడొద్దు, ఎలాంటి టెన్షన్ పడొద్దు. సో ఖచ్చితంగా ఈ రోజు కాకపోతే మరో రోజు మన రోజు అవుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రమా. ఖచ్చితంగా మన తెలంగాణలో DSC ఎప్పుడు రాబోతుంది మిత్రమా అంటే, సో న్యూ నోటిఫికేషన్ ఖచ్చితంగా మళ్ళీ DSC notification అనేది ఖచ్చితంగా 2024 డిసెంబర్లో వచ్చే అవకాశం ఉంది మిత్రమా. సో డిసెంబర్లో వచ్చే అవకాశము ఉంది. సో డిసెంబర్లో ఖచ్చితంగా మనకు 2024లో ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్లో ఈ ఇయర్ ఎండింగ్లో ఖచ్చితంగా వస్తుంది మరొక DSC కూడా, మరొక DSC ఖచ్చితంగా వస్తుంది. సో మరొక DSC ఖచ్చితంగా 2024లో మళ్ళీ వస్తుంది మిత్రమా. మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకండి. తెలుగు SA సోషల్కి sir, SA social Nalgonda review. So ఖచ్చితంగా ఆల్ డిస్ట్రిక్ట్ కూడా నేను చెప్పానుగా మిత్రమా. సో ఖచ్చితంగా 60 నుండి 70 మార్కులు ఉండే అవకాశం ఉంది అని కూడా చెప్తున్నాను మిత్రమా. సో ఖచ్చితంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా కామెంట్ రూపం రాయండి, ఖచ్చితంగా నేను చెప్తాను. జోగులాంబ గద్వాలలో కొంచెం తక్కువగా ఉండే అవకాశం ఉంది. అంటే ఇంచుమించు 1 or 2 marks కొంచెం తక్కువగా, అంటే నేను 60 నుంచి 70 చెప్పాను కదా, ఇక్కడ 58 to 68, 60, 66, 67తో కటప్ అయ్యే అవకాశాలు, ఓపెన్ కటప్ ఉంది మిత్రమా. సో ఇది గుర్తుపెట్టుకోండి. SGT గురించి ఉంటుంది సార్. సో ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుంది 100%. సో ఖచ్చితంగా మీకు జోగులాంబ గద్వాలలో సురేష్ ఖచ్చితంగా మీకు వచ్చే అవకాశాలు. సో మీ డిస్ట్రిక్ట్ లో ఖచ్చితంగా అంటే ఇచ్చిన మార్క్స్ కి 1 or 2 marks అటు ఇటు ఉండే అవకాశం ఉంది మిత్రమా. సో ఈ విషయాన్ని మేము అందరూ మిత్రులందరూ కూడా గుర్తుంచుకోండి. మెదకు, సో మెదకు, సంగారెడ్డి, సో ఎస్ఏతో SA all Wanaparthy, so SA all without TET sir or with TET. So without TET తోని 60 మార్కులు, సో విత్ TET తోని 60 నుంచి 70 మార్కులు వస్తే ఖచ్చితంగా మీకు DSC వచ్చే అవకాశాలు ఉన్నాయి మిత్రమా. సో ఇది ఓపెన్ కటప్ గురించి చెప్తున్నాను మిత్రమా. సో ఓపెన్ కటప్ గురించి మాత్రం మీరు ఎవరు కూడా దిగులు చెందన అవసరం లేదు. రంగారెడ్డి ఆల్ డిస్ట్రిక్ట్స్ కూడా గుర్తుంచుకోండి.
పెద్దపల్లి డిస్టిక్ లో ఎస్ఏ సోషల్ 16 పోస్టులు ఉన్నాయి సార్, బీసీడీకి ఒక్క పోస్టు కూడా లేదు. సో ఖచ్చితంగా సార్ శ్యామ్ సార్ 100% మీకు ఖచ్చితంగా ఉండే అవకాశాలు. సో అంటే నేను మీరు పోస్టుల పరంగా కావచ్చు, ఆల్ డిస్ట్రిక్ట్ గురించి నేను ఇక్కడ డిస్కషన్ చేస్తున్నాను. ఏ ఒక్క డిస్ట్రిక్ట్ గురించి కూడా స్పెషల్గా చెప్తలేను. సో ఈ ఆల్ డిస్ట్రిక్ట్లలో చూసినట్టయితే గమనించినట్లయితే ఎస్ఏ అయితే 60 నుంచి 70 మార్కులు, ఎస్జిటి అయితే 65 నుంచి 75 మార్కులు ఉండే అవకాశం ఉంది ఓపెన్ కటప్ గురించి. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా గుర్తుంచుకోండి. SGT Vikarabad, so Medak SGT, so ఖచ్చితంగా శ్రీను విసిడి. సో ఖచ్చితంగా మీరందరూ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ సో అంటే చాలా మంది విద్యార్థులు కూడా సో మరొక DSC ఉంటాయి మిత్రమా, మీరు ఎక్కడా కూడా దిగులు చెందిన అవసరం లేదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వము ఖచ్చితంగా మరొక DSC కూడా రాబోతుంది మిత్రమా. అది కూడా మనకు క్యాలెండర్ లో ఇస్తున్నారు. సో 2024 డిసెంబర్ నెలలో ఖచ్చితంగా మరొక DSC, మరొక గురుకుల నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో ఈ అవకాశాన్ని మీ మిత్రులు ఇప్పుడు ఏవైతే తప్పుగా చేసిన అంశాలను మళ్ళీ మళ్ళీ చేయకుండా ఖచ్చితంగా మీరు రెక్టిఫై చేసుకొని మరొక అవకాశం ఉంది. సో ఆ అవకాశానికి మళ్ళీ మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. మీరు ఎక్కడైతే తప్పు చేశారో ఆ తప్పుని మళ్ళీ చేయకుండా ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ని అలానే కొనసాగించండి. ఖచ్చితంగా ఫలితాలు కూడా సెప్టెంబర్ 5వ తారీఖు కల్లా మేము ఇప్పుడు ఎవరైతే సెలెక్ట్ అయిన విద్యార్థులు అందరూ ఉంటారో వారికి ఉపాధ్యాయులందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా మీ అందరికీ ఆర్డర్ కాపీ గురు పూజోత్సవం కన్నా ముందే, మరి సెప్టెంబర్ 6వ తారీఖు కన్నా ముందే మీకు ఇవ్వడం జరుగుతుంది మిత్రమా. సో గుర్తుంచుకోండి, నల్గొండ కావచ్చు, ఆల్ డిస్ట్రిక్ట్స్ మీరు ఏ డిస్ట్రిక్ట్ తీసుకున్నా కూడా ఖచ్చితంగా ఉంటుంది. మహబూబ్ నగర్ కావచ్చు, నల్గొండ కావచ్చు, సోషల్ ఈజీగా ఉంటుంది. నిజామాబాదు, సో అన్ని డిస్ట్రిక్ట్లు ఏ డిస్ట్రిక్ట్ అయినా కూడా 1-2 మార్క్స్ అటు ఇటు ఉంటాయి మిత్రమా. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. సో ఖచ్చితంగా నల్గొండ డిస్ట్రిక్ట్ కావచ్చు, ఏ డిస్ట్రిక్ట్ అయినా కూడా మీరు అందరూ గుర్తుంచుకోవాల్సింది. కామారెడ్డి చెప్పండి సార్. సో ఏ విషయం చెప్పినా కూడా ఎస్జిటి అయితే మాత్రము ఇక్కడ 65 నుంచి 75 మార్కులు ఓపెన్ కటప్ ఉంటుంది. సో తెలంగాణ రాష్ట్రంలోనైతే ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ 60 నుంచి 70 మార్కులు ఉంటుంది. ఎవరైతే ఎక్కడైతే తప్పు చేశారో అలాంటి తప్పుని మళ్ళీ మళ్ళీ చేయకుండా ఖచ్చితంగా మళ్ళీ మరొక DSC ఉంటుంది. అది 2024 డిసెంబర్ నెలలో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానికన్నా ముందు మీకు ఈ 1 or 2 days లో క్యాలెండర్ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. సో ఆ క్యాలెండర్ లో మన టీచర్ జాబ్, మన ఉపాధ్యాయ పోస్టులు ఎన్ని ఉన్నాయని కూడా మీకు క్లారిటీగా ఇవ్వడానికి ముందున్నది. సో అతి త్వరలోనే మీ అందరికీ శుభవార్త కూడా వస్తుంది మిత్రమా. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. వికారాబాద్ సార్, ఈ రోజు మ్యాథ్స్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ చేయండి సార్. ఖచ్చితంగా చేస్తాను మల్లేష్ యాదవ్. సో ఖచ్చితంగా చేస్తాను మిత్రమా. సో 100% 68 సంగారెడ్డిలో 68 నుంచి 69 without TET BCD any choice sir 100% వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి మిత్రమా. ఎక్కడా నువ్వు దిగులు చెందని అవసరం లేదు సంగారెడ్డి మిత్రమా. సో ఖచ్చితంగా వస్తాయి శివారెడ్డి. సో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో నీ యొక్క ప్రిపరేషన్ ని కొనసాగించు. 100% మరొక DSC కూడా ఉంది. మరొక DSC కన్నా పోకముందే నువ్వు సెప్టెంబర్ 6వ తారీఖు రోజే నువ్వు ఆల్రెడీ తీసుకుంటావని భావిస్తున్నాను నేను 100%. సార్ ఈ రోజు మ్యాథ్స్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ చేయండి sir. Vikarabad district sir, paper ఈజీగా ఉంది అంటున్నారు, నిజం సార్. ఎస్టర్డే సోషల్ నిజం సార్. ఎస్ నాన్న గణేషు. సో మిత్రులు, నీలాంటి మిత్రులు, నీలాంటి విద్యార్థులు, నీలాంటి మిత్రులే మన కాబోయే రేపటి ఉపాధ్యాయులు అందరూ కూడా చెప్పిన విషయాన్ని నేను అనుభవించి, నేను ఆలోచించి ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది మిత్రమా. సో రైట్, ఈ వీడియోని చూసే ముందు మీరందరూ కూడా ఒకసారి లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. సో మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మీ నాని యాదవ్ ఎల్లప్పుడూ కూడా మీ తోడుంటాడు. So thank you, all the best.